నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఈ మధ్య కాలంలో అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రాలోను కొంతమంది నాయకులు చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు, ఒకవేళ దాంట్లో వివాదం ఉండొచ్చు, వివాదం లేకపోవచ్చు, కానీ ఆ రోజుటువంటి పరిస్థితుల రీత్యా కొంతమంది నాయకులు ముందే స్పందించారనమాట. ఏది ఏమైనా కూడా komatireddy venkata reddy అనేటువంటి తెలంగాణ సినిమాటోగ్రఫీ మినిస్టరు ఆంధ్రాకు వచ్చి ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారిని కలిసి తెలంగాణలో అతి త్వరలో జరుగుతున్నటువంటి బిజినెస్ సమ్మిట్కి చంద్రబాబు గారిని ఆహ్వానించారనమాట. ఈ సందర్భంగా బయట మీడియాతో చిట్చాట్లో komatireddy venkata reddy గారు మాట్లాడుతూ Pawan Kalyan గారి ఇష్యూ పైన, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇష్యూ పైన ఆయన స్పందించడం జరిగింది. Pawan Kalyan గారి విషయం ఎందుకంటే ఈ మధ్య ట్విట్టర్లోనూ అన్ని రకాల సోషల్ మీడియా మాధ్యమాల్లోనూ అది ఇది అని చెప్పి అవాకులు చవాకులు కొంతమంది నాయకులు పేలుతా ఉన్నారు. దానిపైన మీరు స్పందించండి సార్ అని మీడియా వాళ్ళు అడగ్గా komatireddy venkata reddy గారు సున్నితంగా దాన్ని అసలు ఆ రోజు ఎమోషన్స్ వల్ల ఆ మాదిరి నేను అన్నాను, దాంట్లో పూర్వాపరాలు నేనైతే చూడలేదు, ఏదో చిన్న బిట్టు కట్ చేసి అది చూశాను. ఏదేమైనా కూడా తెలంగాణలో సెంటిమెంట్ రేకెత్తించడానికి బీఆర్ఎస్ పార్టీ ఒక పక్క గోతికాడ నక్కలాగా వెయిట్ చేస్తున్నందున ఆ రోజుటువంటి పరిస్థితుల రీత్యా నేనైతే ఆ మాట అనాల్సి వచ్చింది. ఇంకెప్పుడు ఇటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయబోను. నేను అన్నటువంటి మాట ఏదైతే ఉండాదో Pawan Kalyan గారికి సంబంధించి కేవలం 2 రోజులు కూడా ఆడదు సినిమా, అంతకుమించి ఆడనివ్వను ఇలా అన్నాడు కదా, అటువంటి వ్యాఖ్యలన్నిటికీ నేను క్షమాపణ చెప్తున్నాను, దానికైతే నేను వెనకడిగేస్తున్నాను, దాని గురించి దయచేసి మర్చిపోండి అని చెప్పి ఆయన అయితే సున్నితంగా ఆ విషయాన్ని పక్కకు దోయడం జరిగింది. ఈ సందర్భంగా విలేకరులు ఒక్క కీలకమైన క్వశ్చన్ అడిగినారన్నమాట komatireddy venkata reddy గారిని, అదే తెలంగాణ సినిమాటోగ్రఫీ మినిస్టర్ని. ఏమని అడిగినారంటే, సార్ మీ గురువైనటువంటి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉండనుంది? ఆయన దగ్గర ఇప్పుడు ప్రస్తుతం 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వాన్ని ఏదైనా ఇరుకుని పెట్టే ప్రయత్నం అంటూ చేస్తున్నారా, లేకుండా ఉంటే ప్రజల్లోకి చొచ్చుకుపోయేటువంటి అవకాశం ఉందా, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు పుంజుకునేటువంటి అవకాశం ఉందా అన్నట్టు విలేకరులు అడగ్గా దానికి komatireddy venkata reddy తనదైన శైలిలో స్పందించారనమాట. ఏమన్నాడంటే, నాకు రాజశేఖర రెడ్డి గారు గురువు అని ఎప్పటికీ నేను చెప్తాను, దాంట్లో తప్పేం లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 151 మంది ఎమ్మెల్యేలు ఉండగా ఇక్కడ కేసీఆర్ గారు ఎటువంటి ఆయన నాయకత్వంలో సీఎంగా ఎటువంటి వ్యవహార శైలి అలవర్చుకున్నాడో, ఏ విధంగా పరిపాలన చేశాడో జగన్మోహన్ రెడ్డి గారు కూడా తూచా తప్పకుండా కేసీఆర్ను చూసి ఫాలో అయినట్టుగా మాకైతే అర్థమైంది. జనాన్ని పరిపాలించే దాంట్లో ఎక్కడో వెనక తగ్గినాడు, అందుకే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని శాపగ్రస్తుని చేసి కేవలం 11 మంది ఎమ్మెల్యేలు కుదించారు. అయినా పర్లేదు, నా గురువు గారి బిడ్డ కాబట్టి ఆయనకు నేనంటూ కీలకంగా నేనైతే కొన్ని సలహాలు ఇస్తున్నానని చెప్పి komatireddy venkata reddy గారు చెప్పినారనమాట. ఆ సలహాలు ఏంటంటే, ఆయన జీవితంలో ఆయన పార్టీకి సంబంధించినటువంటి కొన్ని వ్యవహారాలు ఆడ కోట్ చేశారు. ఏమని, గతంలో కేసీఆర్ గారు అటు కాంగ్రెస్ నుంచి ఇటు టీడీపీలో దాదాపు 17 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆల్మోస్ట్ అందరినీ ఎమ్మెల్యేలు లాక్కున్నప్పుడు టీడీపీలో ఒక నలుగురు ముగ్గురు మిగిలినట్టున్నారు. కాంగ్రెస్లో అయితే కేవలం 6 మంది ఎమ్మెల్యేలు ఉంటే మేము పోరాడినాము, ప్రతిపక్ష హోదా ఉన్నా లేకున్నా కూడా ఆ రోజు మేము చేసినటువంటి ఫైట్ వల్లే ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పరిపాలనలో ఉంది.
రానున్న ఎటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కావచ్చు, లోకల్ ఎలక్షన్స్ కావచ్చు, అతి త్వరలో ఉండేటువంటి పంచాయతీ ఎలక్షన్స్లో కావచ్చు, దేంట్లో అయినా సరే కాంగ్రెస్ విజయ దుమ్దుంబి మోగిస్తుంది. అలా మోగించాలా లేకుండా కాంగ్రెస్ ప్రజల్లో ఉండాలా అనేది ఎలా తయారైందంటే, కేవలం 6 మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా వీళ్ళు ఎంత కష్టపడినారా, ఆ డేరేంద్ర ప్రజల కోసం ఇంతగా నిలబడతారని చెప్పి ప్రజలు ఒక సాఫ్ట్ కార్నర్ అంటూ వచ్చింది. ఇదంతా ఎందుకో అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీకి వెళ్ళి కేసీఆర్ గారికి ఉన్నటువంటి ఫామ్ హౌసుల పైన వీళ్ళు మాట్లాడడము, అదేవిధంగా కేటీఆర్ గారి దగ్గర ఉన్నటువంటి ఆ ఫామ్ హౌసులు, కవిత గారికి ఉన్నటువంటి ఫామ్ హౌసులు, ఈవెన్ హరీష్ రావు గారు సంపాదించినటువంటి ఏది అనధికారికంగా కొన్ని వందల కోట్లు సంపాదించారనేది ప్రతి ఒక్కటి కోట్ చేస్తాం మేము అసెంబ్లీలో మాట్లాడినందున ప్రభుత్వం ఆ రోజున ఇరుకుని పడింది. దాన్ని బట్టి ప్రజల్లో ఒక క్లారిటీ వచ్చింది. ఒరే మాకు పప్పులు బెల్లాలు ఇచ్చి వాళ్ళు బంగారు గన్నులు కొనేసినట్టు బంగారు గన్నులు తినేసినట్టు అయిపోయింది. కేవలం కేసీఆర్ గారు ఇచ్చేటువంటి తూచా చిన్నపాటి పథకాలు మాకు ఏమాత్రం సరిపోవట్లేదు, అటు అదే వాళ్ళ కుటుంబం చూడండి ఒక రేంజ్లో ఎదిగిపోయింది అనే విధంగా ప్రజల్లోకి ఒక ఐడియాలజీ వచ్చే విధంగా ఆ రోజు కాంగ్రెస్ అసెంబ్లీ సాక్షిగా పోరాడింది. బయటి మాదిరి మీడియా సమావేశంలో ఈ రోజు ఒకటి మాట్లాడతాం, రేపు ఒకటి మాట్లాడతాం, అవతల మొన్నాడు ఒకటి మాట్లాడతాం, ఇది ప్రజల్లోకి వెళ్ళవు, అది కేవలం లైట్ తీసుకుంటారు. కానీ అసెంబ్లీలో మాట్లాడినటువంటి ప్రతి మాట అసెంబ్లీ పుస్తకాల్లో మినిట్స్లో నోట్ అయితేనే ఉంటుంది. ఎప్పటికీ దాని మార్పులు చేర్పులు చేయలేము. అదొక శాసనసభ కాబట్టి ప్రతి ఒక్కరూ మాట్లాడేది ఒక శాసనంలాగా మిగిలిపోతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఈ మధ్య అంటున్నాడు కదా, మేము కాంగ్రెస్ అధినేత అయినటువంటి సోనియా గాంధీతో పోరాడినాము, వాళ్ళతో పోరాడినాము, వీళ్ళతో పోరాడినాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అంటానే ఉన్నారు. అయితే ఇక్కడ క్వశ్చన్ అల్లా సింహం సింగల్గా వస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడు మోడీ గారి పైన ఒక్క వ్యాఖ్యన ఎందుకు చేయలేకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? నరేంద్ర మోడీ గారు అంటే ఏమన్నా భయమా? ఒకవేళ ఎన్డీఏ కూటమిలో టీడీపీ, Janasena ఇవన్నీ కలిసి ఉన్నాయి కదా, కలిసినప్పుడు ఒకవేళ టీడీపీ వాళ్ళు Janasena వాళ్ళు వీళ్ళు పరిపాలన చేస్తున్నారు కాబట్టి వీళ్ళు చేసే ఏ తప్పైనా సరే అది నరేంద్ర మోడీ గారికి సంబంధించినటువంటి పార్టీ బీజేపీకి సంబంధం లేదంటారని చెప్పి మీడియాని సూక్ష్మంగా సూటిగా అడిగినాడు అనమాట. ఎవరు? komatireddy venkata reddy గారు. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఆయన యొక్క జీవితంలో కానీ ఆయన యొక్క పార్టీ వ్యవహార శైలిలో కానీ మార్పులు చేర్పులు వస్తాయా అని ఇంకొక ప్రశ్న అడగా నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆయన మీటింగ్ కోసం చాలా మంది నాయకులు పోయినప్పుడు కూడా టీ ఇవ్వనంత కూడా అంత టీ కూడా ఇవ్వడు పక్కన ఉండేటువంటి నాయకులకి, అంత రిజర్వ్డు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల్లోకి వచ్చి కనిపించేదంతా కేవలం డ్రామానే అని కోమటిరెడ్డి గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. సహజంగా కోమటిరెడ్డి గారు ఈ వ్యాఖ్యలు చేయకముందు కోమటిరెడ్డి గారి పైన అనేక అపవాదాలు ఉండేటి. ఏందిరా అంటే చచ్చినా పులుపు చావలేదన్నట్టు komatireddy venkata reddy గారు రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితమైన శిష్యుడు కనుక ఆయన బిడ్డ పైన కూడా ఈ komatireddy venkata reddy గారికి ఆ సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. ఇక్కడ ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అధికారంలో ఉండాలనేటువంటి అభిలాషించేటువంటి కోమటిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు సపోర్ట్ చేస్తా ఉంటారు. మొన్న రోజు Pawan Kalyan గారు చేసినటువంటి వ్యాఖ్యల పైన కోమటిరెడ్డి గారు కావాలనే దాన్ని డీవియేషన్ చేసి ఎవరో ఒక ముఖ్య నాయకుడు అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకుంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, కోమటిరెడ్డి గారితో ఎవరితోనో ఒక టచ్లో ఉండి komatireddy venkata reddy గారి దగ్గర ఎస్ రేవంత్ రెడ్డి గారిని కావాలని ఇరుకుని పెట్టే విధంగా ఆయన దగ్గర ఈ వ్యాఖ్యలు చేశారని చెప్పి ఖచ్చితంగా ప్రజలు అయితే చర్చ జరిగింది. ఈ మొత్తం వ్యవహారం రేవంత్ రెడ్డి గారి పైన అంటే కార్నర్ అయిపోయి Pawan Kalyan వర్సెస్ రేవంత్ రెడ్డిగా అవుతాదేమో అనేటువంటి ఒక రాజకీయ చదరంగంలో తిరిగి తిరిగి రెండు రాష్ట్రాల మధ్య ఒక అనిశ్చితి ఎదుర్కొనే విధంగా, అందులోనూ ఒక ముఖ్య నాయకులు ఒక పక్క డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి Pawan Kalyan గారు, ఇటు చీఫ్ మినిస్టర్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారి మధ్య ఒక పెద్ద గ్యాప్ తీసుకురావాలని చెప్పి చాలా మంది ప్రయత్నం చేసినట్టుగా బ్యాక్ ఎండ్లో ముఖ్యంగా వైసీపీ నాయకులు అటు బీఆర్ఎస్ నాయకులు ప్రయత్నం చేసినట్టుగా మనకైతే అర్థమవుతుంది. కానీ కోమటిరెడ్డి చేసినటువంటి ఈ వ్యాఖ్యలతో మొత్తం అనుకున్నటువంటి ఊహాగానాలన్నిటికీ చెక్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ komatireddy venkata reddy గారు మాట్లాడుతూ ఏమన్నాడంటే, గతంలో 2020 అనేటువంటి విజన్ తీసుకుని వచ్చినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో అంటే శాంపుల్ అంటే komatireddy venkata reddy గారు ఈ మాట అనలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు సమావేశాలు పెట్టినా కూడా రేపు ఎవడు బతుకుంటాడో మనకు తెలీదు, నీ వయసు ఎంత నా వయసు ఎంత అన్నట్టు మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో 2020 అంట, ఎప్పుడో 2047 అంట అన్నటువంటి ఒక విషనరీ తెలియనటువంటి ఒక ప్రిజనరీ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు విషయం తెలియకపోవచ్చు, కానీ అపార ఇన్నిసార్లు ఎమ్మెల్యే అయ్యండి, ఇన్నిసార్లు మినిస్టర్ అయ్యండి, ఒకసారి ఎంపీగా పనిచేసినటువంటి komatireddy venkata reddy గారికి చంద్రబాబు నాయుడు గారు విలువ తెలిసినందున ఆ విజన్ అంటే ఏందో మాకు తెలుసు. 2020 అని గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు మాకు అర్థమయ్యేది కాదు, ఎట్ట చెప్తున్నాడు రా నాయన అంటే ఇంకా 24 ఏళ్ళు 25 ఏళ్ళు టైం ఉన్నది 2020 అంటే ఏ విధంగా ఏది హైదరాబాద్ అట్లుంటుంది, తలసరి ఆదాయం ఎట్లుంటుంది, మనం ఎప్పుడు నెంబర్ 1లో ఉంటామని చెప్పి బాబు గారు చెప్పినటువంటి మాట మాకు అర్థమయ్యేది కాదు. ఇప్పుడు హైదరాబాద్ను చూస్తే మాకు అర్థమవుతుంది అంత విజనరీ ఏంద్రా అని చెప్పి నిజంగా అసలు మాకు ఆశ్చర్యచకితులు అవుతున్నాము. బాబు గారికి ఉన్నంత విజన్ ప్రపంచ స్థాయిలో ఎవరికి ఉండదు అని కోమటిరెడ్డి గారు వ్యాఖ్యానిస్తూ, మరియు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒక వ్యాఖ్య చేశారు, రెండు రాష్ట్రాలు సయోధ్యగా ఉండాలా, ఒకవేళ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు మేము కనుక కట్టాల్సి వస్తే తెలంగాణ వాళ్ళకి ఏమైనా అభ్యంతరం ఉంటే చెప్పవచ్చు. ఆ చెప్పేటువంటి తీరులో మాకు పోలవరం బనకచర్ల అనేటువంటి ప్రాజెక్టుకి మాకు పైన ఉన్నటువంటి నీరే కదా మాకు రావాలా, గోదావరి కృష్ణా జలాలు, దానికి అడ్డుకట్టగా మీరు ఎన్ని ప్రాజెక్టులైనా కట్టుకోండి, మిగులు జలాలే మేము తీసుకుంటాము, సముద్రంలోకి 3000 టీఎంసీలకు పైన చేరుతుంది, ఎందుకు వృధాగా పోవాలా, తెలంగాణ వాళ్ళు కన్నా బాగుపడితే లేదా వాళ్ళు కన్నా ప్రాజెక్టులు గట్టిగా కట్టుకుంటే దాన్ని ఫస్ట్ సంతోషించేటువంటి వ్యక్తిని నేనే అని చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో దావోస్ పోయినప్పుడు ఏపీకి వచ్చే పెట్టుబడులు అని చెప్పి వైసీపీ వారు అటు చాలామంది అంటా ఉంటే ఏం వచ్చినాయనే మాట ఇప్పుడు దాకా చెప్పలేదన్నమాట. ఏది మాటలు కాదు, మేము చేతల్లో చేసి చూపిస్తామని చెప్పి ఆ యొక్క రిజల్టే మనం చెప్తున్నటువంటి గూగుల్ డేటా సెంటర్, అదేవిధంగా కాగ్నిజెంట్ కావచ్చు, ఇటువంటి కంపెనీలు ఆ రిజల్ట్ అనేది చూపించారు. ఆ క్రమంలో మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ నాయకులు అయినటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు కూడా ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్దన్న పాత్ర పోషిస్తున్నారు. ఓన్లీ ఈ రోజున మీడియా సమావేశాల్లో ఎన్ని పెట్టుబడులు వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయని ఎందుకు చెప్పలేదంటే, తెలంగాణకి ఒకవేళ అంటే ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల రీత్యా ఆ ప్రభుత్వాన్ని సాఫ్ట్ కార్నరు చేసి ఆ కార్నర్ చేసేటువంటి అవకాశం ఉన్నందున ఏపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి nara lokesh గారు, నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడుల విషయంలో మాటే మాట్లాడట్లేదు. నిజంగా ఆయన యొక్క ఆలోచనకి, తెలంగాణకు నారా చంద్రబాబు నాయుడుకి ఉన్నటువంటి ఆ ప్రేమకి, అభిమానానికి రియలీ హ్యాట్స్ ఆఫ్ అని చెప్పి గతంలోనే తెలంగాణకు సంబంధించినటువంటి మంత్రుల్లో వ్యాఖ్యానించింది మనం ఖచ్చితంగా విన్నాము. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, అటు బీజేపీలో ఉన్నటువంటి ప్రధానమైన నాయకుడు, ప్రధానమంత్రి పొజిషన్లో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారితో కూడా తెలంగాణ కాంగ్రెస్ నాయకులు సఖ్యతగా ఉండడం, అక్కడి నుంచి పెట్టుబడులు తీసుకొని తెలంగాణని అభివృద్ధి పథంలో నడిపించే విధంగా వాళ్ళు ప్రయత్నం చేయడం, ఇటు ఎన్డీఏ కూటమిలోని టీడీపీతో కూడా ఇదే విధమైన స్నేహం చేయటము, నారా చంద్రబాబు నాయుడు గారిని బిజినెస్ సమ్మిట్కి పిలిచడం, ఇవన్నీ పరిణామాలు చూస్తే ఏది ఏమైనా కూడా రాజకీయం అనేది ఆ తెరని పక్కకు తీసి అందరూ ప్రజలు ఖచ్చితంగా చూడాలా. రాజకీయం అనేది పక్కన పెట్టి అతి త్వరలో జరుగుతున్నటువంటి తెలంగాణ బిజినెస్ సమ్మిట్ సక్సెస్ అవ్వాలా, తెలంగాణకు పెట్టుబడుల వరద దూసుకురావాలని నేనైతే ఖచ్చితంగా అభిలషిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను. ధన్యవాదాలు.